పాత్రికేయ మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్లో భాగంగా నేను BJP ST మోర్చా జిల్లా అధ్యక్షుడిని, నా పేరు రవి రాథోడ్. అలాగే మా రాష్ట్ర కోశాధికారి గిరిజన మోర్చా మా అన్న కృష్ణ రాథోడ్ అన్న, అలాగే మా ఎస్టీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ రాథోడ్, అలాగే ఇటీవల కాలంలో మొన్ననే కారేపల్లి మండలం నుంచి జాయిన్ అయినటువంటి మాజీ ఎంపీటీసీ వీరు నాయక్ గారు పాల్గొంటున్నారు. కొన్ని రోజుల క్రితం మనం చూసుకున్నాము, బీజేపీ పార్టీ కండువా వేసుకున్నా, బీజేపీ పార్టీ గురించి మాట్లాడినా నవ్వుకునేవాళ్ళు, హేళన చేసేవాళ్ళు. కానీ పరిస్థితి ఈరోజు 30 రోజుల నుంచి మేము మా బంజారా తాండాల్లో ప్రచారానికి వెళ్తుంటే మా బంజారా సోదరి సోదరిమణులు బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి మేము బీజేపీని ఖచ్చితంగా గెలిపిస్తామంటున్నారు. దానికి ముఖ్యమైన కారణాలు చాలా ఉన్నాయి. ప్రధానమైన కారణం మాకు బలమైన అభ్యర్థిని ఖమ్మంకి ఇవ్వడం. వారు మమ్మల్ని మీరు తండాల్లో ప్రచారం చేయండి, బంజారాలు మన బీజేపీ సిద్ధాంతాలకు చాలా దగ్గరగా ఉంటారు, వారిని మీరు ఓట్లు ఒకటికి 2 సార్లు అభ్యర్థించండి అని చెప్పి తండాల్లో ప్రచారానికి వెళ్ళమంటున్నారు. వారి యొక్క పూర్తి సహకారం మా పార్టీకి అలాగే ఓటర్లకు ప్రజలకందరికీ కూడా ఉంటుందనే విషయాన్ని మేము తెలియజేసుకుంటూ ప్రచారాన్ని సాగిస్తున్నాము. ఒకవైపు ఈ విధంగా మేము భారతీయ జనతా పార్టీ అతి వేగంగా తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటూ ఉంటే, ఒకవైపు కాంగ్రెస్ ఎవరైనా ఒక పార్టీ అవినీతి చేసిందనో అభివృద్ధి ఏమి చేయలేదనో ఇట్లాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం బీజేపీ గెలిస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని చెప్పి చెప్పడం నిజంగా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. మోదీ గారు చెప్తున్నారు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు రాజ్యాంగాన్ని నేను పరిరక్షిస్తాను, రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్ని నేను పరిరక్షిస్తాను, అవసరమైతే ఎస్టీలకు రిజర్వేషన్ని పెంచుతానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. మరి మేము ఏదైతే అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగిందో అక్కడి నుంచి బంజారాలందరూ కూడా అక్షింతలను స్వీకరించి మేమంతా కూడా బీజేపీకే ఓటు వేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. మరి మాకు ఎస్టీలకు ముఖ్యంగా విద్య కోసం కానీ ఐఐటి ఎన్ఐటీలో చూసుకుంటే మా విద్యార్థులకు, బాలికలకు ముఖ్యంగా చదువుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మేము ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటు వేయము అని చెబుతున్నారు. బీఆర్ఎస్ ఎలాగో లేదు. మేము ఖమ్మంలో కూడా దేశంలో గెలుస్తున్నాము, ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కానీ ఈరోజు మేము లంబాడీలందరం కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి తాండ్ర వినోదరావు గారి వైపు ఉన్నాము. ఇక్కడ తాండ్ర వినోదరావు గారు గెలుస్తున్నారు. అందులో లంబాడీల యొక్క పాత్ర ముఖ్యం. కాబట్టి మా మీడియా మిత్రుల ద్వారా, ఈ వేదిక ద్వారా మా బంజారా లంబాడీ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మనం అందరం కూడా ఎలాగో ఇక్కడ బీజేపీ గెలుస్తుంది, మనమందరం కూడా భారీ మెజారిటీతో తాండ్ర వినోదరావు గారిని బీజేపీ పార్టీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాలించే ఒక వ్యక్తిని మనం ఎన్నుకుంటాం. ఆ ఎన్నుకోబడిన వ్యక్తి తన కోసం దేశాన్ని వాడుకుంటున్నాడా, లేక దేశం అభివృద్ధి కోసం, దేశం కోసము తనకు ఏదైనా త్యాగం చేస్తున్నారా? మనం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటే కేవలం ఒక కుటుంబం కోసం అన్ని వర్గాల వాళ్ళని, not for tribals అండి, అన్ని వర్గాల వాళ్ళని వాళ్ళ వాళ్ళ యొక్క సెల్ఫ్ కోసం అన్ని వర్గాల వాళ్ళని వాడుకొని ఈరోజు ఇప్పుడు దాకా మనుగడ సాగించారు. మోడీ తీసుకోండి, యోగి గారిని తీసేసుకోండి, అమిత్ షాజీని తీసేసుకోండి, వాళ్ళు దేశం కోసం త్యాగం చేస్తున్నారు. వాళ్ళు దేశ ప్రజల్ని మభ్యపెట్టుకొని చేయట్లేదు. ఇది అందరికీ అవగాహన వచ్చేసింది. కాంగ్రెస్ అనగానే కరప్షన్. మళ్ళీ యాక్టివిటీ అయితేనే ప్రొడక్టివిటీ డెవలప్ అవుతుంది. ప్రొడక్టివిటీ డెవలప్ ఎప్పుడైతే అవుతుందో అప్పుడు ఎకానమీలో స్పర్ అవుతుంది. ఈ కామన్ సెన్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వరకు ఎప్పుడు చేయలేదు. మోడీ గారు ఈ విషయాన్ని అర్థం చేసుకొని ఇమ్మీడియట్గా భారత్మాల పేరుతో దేశం చుట్టూ కనెక్టివిటీతో ఒక మాలలాగా, భరతమాతకి ఒక మాలలాగా రోడ్స్ని డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా సముద్రాల చుట్టూ మనకు సముద్రాల ఒడ్ల చుట్టూ కూడాను సాగర్మాల పేరుతో మరొక హైవేస్ని అన్నింటినీ కలెక్ట్ చేయడం జరిగింది. అమృత్ అనే పేరుతో సిటీస్ని డెవలప్ చేయడం. ఎందుకంటే ఈరోజు మనకు ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే మన ఫస్ట్ మన కంట్రీ బాగుంది. 55 సంవత్సరాల తర్వాత, 70 సంవత్సరాల్లో, 75 సంవత్సరాల తర్వాత, 50 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించిన తర్వాత మనము బాత్రూమ్స్ కట్టుకునేటువంటి భాగ్యం ఎంత దీనస్థితిలో ఉన్నాము.
క్లీన్ ఇండియా అనేటువంటి ఇమేజ్ ఎప్పుడైతే వచ్చిందో మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ రావడం మొదలుపెట్టింది. ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు రావడం మొదలుపెట్టిండో మన జీడిపి గ్రోత్ పెరగడం మొదలుపెట్టింది. మన యొక్క face of India has come economically. ఈరోజు టాప్ 5లో వెళ్ళిపోయాము. మనం ఒకప్పుడు ఫ్రజైల్ 5లో ఉండేవాళ్ళం, బలహీనమైనటువంటి 5 దేశాల్లో ఉండేవాళ్ళం. ఇవాళ ఫోర్స్ఫుల్ 5 కంట్రీస్కి వెళ్ళిపోగలిగాము, 5 ట్రిలియన్ మార్కెట్కి వెళ్ళిపోగలిగాము. ఇవన్నీ కామన్గా ప్రతి వ్యక్తికి తెలుస్తున్నాయి. అందరికీ ఇవాళ సోషల్ మీడియా ద్వారా they are getting connected with the day by day, day by day developments. So మేము ఇక్కడ చెప్పదలుచుకుంది, మా పిల్లలు చదువుకుంటున్నారు, ఏకలవ్య స్కూల్లో అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ దొరుకుతుంది, మంచి ఉద్యోగాలు వస్తున్నాయి. అన్న చెప్పినట్టు ఐఐటిలో బాగా చదువుకుంటున్నారు, ఎన్ఐటిలో బాగా చదువుకుంటున్నారు. ఎవరిటువంటి మాకు ఒక గిరిజన యూనివర్సిటీ ఇవ్వగలిగారు. గిరిజన యూనివర్సిటీ ఇవ్వడం అనేది మామూలు విషయం కాదు. గ్లోబల్ ఒకప్పుడు అండి ఫారిన్ కంట్రీ వెళ్తే ఇండియన్ పాస్పోర్ట్ దాచుకునేవాళ్ళు, because I used to travel more. Indian పాస్పోర్ట్ని పెద్ద ఇవాళ యూకేలో పోతే Indian they are fronting the Indian passports very proudly. Hello, I'm from India, because Rishi Sunak అక్కడ prime minister. What was he, what is he, what has he acquired, what has he done, what has the sacrifice that he has made for the country? He just happen to be a son of ex prime minister. So what? There are so many prime minister, so many chief minister sons. So it's a democracy. After all, we are all working for the public. Publics are ultimate. So ప్రజలందరూ ఎవరు రాచరికం కాదు కదా, డెస్పోటిక్ కాదు ఇది. డెస్పోటిక్ ఎంత హాస్యాస్పదం అండి. అంబేద్కర్ని ఓడించిన పార్టీ ఇవాళ అంబేద్కర్ని మీరు రాజ్యాంగాన్ని మారుస్తారా? రాజ్యాంగంలో ప్రియాంబుల్ చదివారా? Can you amend it? Can you entirely change the constitution? You can amend it. 100 సార్లు పైగా మనం అమెండ్ చేసుకోగలిగారు మన అవసరాలు తగినట్టుగా. ఎందుకంటే డే బై డే మన అవసరాలు మారుతున్నాయి, అమెండ్ చేసుకోగలుగుతాము. కానీ కంప్లీట్ సారాన్ని మార్చగలుగుతామా? సో కనీస అవగాహన లేని వాళ్ళు ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ ఒకసారి అధికారం రావాలి, రాలేమని తెలుసు. ఇది ఒక డెస్పరేట్ అటెంప్ట్, ఒక డెస్పరేట్ అటెంప్ట్ చేస్తున్నారండి. ఈ డెస్పరేట్ అటెంప్ట్ని నమ్మరు అనే విషయం తెలుసు. ఇండియాలో లిటరసీ పెరిగిందండి. 50 ఏళ్ల కింద ఇండియా కాదు, today India is developed country under the leadership of Modi, a global star, a rock star. ఏ దేశంలో పోయినా Modi, we are very very safe. నేను ఒక గిరిజనుడుగా వాళ్ళ ప్రతినిధిగా చెప్తున్నాను, మా సమాజం అందరికీ కూడాను పక్కన పెడదాం కులాలు, మతాలు పక్కన పెడదాం. మన తండాల్లో, మన గూడాల్లో కనీస అవసరాలు ప్రతి తండాన్ని గ్రామ పంచాయతీ చేశారు. కానీ తండాలు, ఎందుకంటే మా అభ్యర్థి is the embodiment of compassion. మా అభ్యర్థి is an embodiment of compassion, social servant, is a business man. ఈ దీంట్లో ఏదో దబ్బుదామని మీరు చూడండి, ఆయన మాటలు వినండి. ఆయన బాగా చతురత కలిగిన రాజకీయ నాయకుడు కాదండి, ఆయన నాయకుడు. There is lot of difference between political leader and the leader. A leader is always works for the public. ఆ ఏమి లేవు. మంచి విద్యావేత్త, వ్యాపారవేత్త, తన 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 ట్రస్ట్ ద్వారా ఎంతో కాలంగా పనిచేస్తున్నాడు. మంచి హిందూవాది, ముఖ్యంగా జాతీయవాది, an Indian, a proud Indian. మేమందరం కూడాను ఒక ట్రైబల్ పర్సన్గా కాదు, I'm an Indian first, తర్వాతలే who am I. ఈ అవకాశం నాకు ఈ నాలుగు మాటలు కల్పించే అవకాశం ఇచ్చారు. ఈ అందరికీ చేస్తున్నాను. భారత మాతాకి జై, ఓట్ ఫర్ బీజేపీ, జై హింద్.
మా ప్రజలందరికీ మేము చెప్పదలుచుకుంది ఒకటే, కాంగ్రెస్ తప్పుడు ప్రచారంతో గుంపుడు గత్తగా ఓట్లను దండుకునేందుకు ప్రయత్నం చేస్తుంది. దయచేసి వారి యొక్క తప్పుడు ప్రచారం రిజర్వేషన్ తీసేస్తారని చెప్పి మా ఉద్యోగస్తులు చాలామంది భయపడిపోతున్నారు. ఉద్యోగస్తులందరూ కూడా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ గెలిస్తే రిజర్వేషన్
మోహన్ అటు చూడరు.
తొలగిస్తారని తప్పుడు ప్రచారం చేసి ఓట్లు దండుకునేందుకు మనల్ని ఇంకోసారి మోసం చేయడానికి కాంగ్రెస్ పార్టీ వస్తుంది. కాబట్టి దీన్ని ఎవరు కూడా మా యావత్ బంజారా సమాజం నమ్మకూడదని, ఈసారి బీజేపీని గెలిపిస్తే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసేందుకు అవకాశం ఉందని తెలియజేస్తూ ధన్యవాదాలు అందరికీ కూడా.